స్విమ్స్ సిటీ సర్జరీ విభాగం ఆధ్వర్యంలో చిన్నపిల్లల దినోత్సవం సందర్భంగా కార్యక్రమాలను చేపట్టనున్నారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ సిటీ సర్జరీ విభాగం వారి ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా నిర్వహించే కార్యక్రమాలపై ఈ మేరకు ప్రదర్శించారు. పదిలం పదిలం పసిహృదయం చిన్నపిల్లల గుండె జబ్బులపై అవగాహన కార్యక్రమాలపై పోస్టర్ ప్రదర్శన చేసి రెండు రోజుల పాటు నవంబర్ పద్నాలుగు, పదహైదవ తేదీలలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు స్విమ్స్ శ్రీ పద్మావతి హాస్పిటల్స్ ఓపీడీ బ్లాక్లో నిర్వహించనున్నట్లు స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ తెలియజేశారు.
నమో వెంకటేశాయ. బాలల దినోత్సవ సందర్భంగా Sri Venkateswara Institute of Medical Sciences మరియు పద్మావతి మెడికల్ కాలేజ్ ఆవరణలో పదిలం పదిలం పసిహృదయం అనేటువంటి పోస్టర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం పిల్లల్లో వచ్చేటువంటి గుండె జబ్బుల గురించి వైద్య విద్యార్థులకి అలాగే సంఘంలో అనేక మందికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది స్విమ్స్ మరియు శ్రీనాథ సహృదయ సాహితీ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించడం జరుగుతోంది. పద్నాలుగు పదిహేను రెండు రోజులు ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంత్రం ఐదింటి దాకా ఈ పోస్టర్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. దీంట్లో చిన్నపిల్లల జబ్బులు వచ్చేటువంటి కారణాలు, తర్వాత వాటిని గుర్తించడం ఎలాగా, ఏ రకమైన సిమ్టమ్స్ ఉంటాయి, అలా సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏ రకమైన పరీక్షలు చేసుకొని రోగ నిర్ధారణ చేస్తారు, దాని తర్వాత ఎలాంటి ఆపరేషన్లు కానీ ఇంటర్వెన్షన్స్ కానీ అవసరమవుతాయి, ఈ ఇంటర్వెన్షన్స్ ఆపరేషన్స్ అయిన తర్వాత ఆ పిల్లల జీవన శైలి ఎలా ఉంటుంది, వాళ్ళందరూ కూడా తక్కిన తమ అన్నతమ్ముల్లాగా ఆరోగ్యమైన జీవితం గడపగలుగుతారా మొదలైనటువంటి అనేక మందిలో ఉప వచ్చేటువంటి అనేక సాధారణ ప్రశ్నలకి అవగాహన కల్పించడానికి ఇది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ పోస్టర్లు తెలుగులోను ఇంగ్లీష్లో కూడా దాదాపు యాభై పోస్టర్లు తయారు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని చిన్నపిల్లల యొక్క గుండె జబ్బుల మీద అవగాహన మీరు పెంపొందించుకోవటమే కాకుండా సంఘంలో కూడా ఈ విజ్ఞానాన్ని అందరికీ అందచేయడానికి ది సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనివాసో విజయతే.